అంటే ఇంటర్మీడియట్లోనే హ్యుమానిటీ షిఫ్ట్ కావాలన్న ఆలోచన, సివిల్స్ ఓరియంటేషన్ అనేటువంటిది మీకు బలంగా ఉన్నింది.
యా యా ఉండింది. ఇంటర్మీడియట్ అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత అయిపోతున్నప్పుడు మనం మెడిసిన్ చేయాలి, ఎంసెట్ రాయాలనుకునేటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో అప్పుడు మా నాన్నగారు నాకు స్ప- స్పష్టంగా చెప్పారు, నాకు ఆరోగ్యం బాగుంటలేదు, సో ఎంతకాలం బతుకుంటానో కూడా తెలియదు, సో నువ్వు better stop to dreaming about becoming doctor, ఎందుకంటే డాక్టర్ అంటే ఫైవ్ ఇయర్స్ చేయాలి, తర్వాత చాలా టైం ఉంటుంది.
పీజీ చేయాలి.
యా సో ఆయన అన్నట్లే ఇంకా ఆయనకి అర్థమైంది ఆయన పరిస్థితి. సో అప్పుడు నేను హ్యుమానిటీస్కి షిఫ్ట్ అయ్యేటప్పుడు మా జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ ఎంఎన్ రవికుమార్ గారు ఉన్నారు. ఆయన ఏం చెప్పారంటే, మీలాగా ఎందుకు నువ్వు హ్యుమా I mean biological science నుంచి హ్యుమానిటీస్కి వెళ్తున్నావు అంటే ఇట్లా రీజన్ ఇది చెప్తాను. సరే నీ నీకు ఎంతవరకు కావాలి నేను అంతవరకు హెల్ప్ చేస్తాను ఇన్ this aspect హ్యుమానిటీస్లోకి వెళ్ళడానికి. ఏ గ్రూప్ తీసుకుంటున్నావు అని అడిగినప్పుడు, సార్ నేను B A history economics political science తీసుకుందాం అనుకుంటున్నాను అన్నాను. అప్పుడు ఆయన నాకేం చెప్పారంటే, మీలాగా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన విద్యార్థులు ఇంగ్లీష్ మేము నేర్చుకోలేకపోతారు, సివిల్స్ అన్నప్పటికీ ఎక్కువ కష్టపడినా కానీ ఇంగ్లీషు మీకు హడిల్గా అనిపిస్తుంది, నువ్వు ఇప్పుడే ఇంగ్లీష్ లిటరేచర్ తీసుకుంటే ఇప్పటి నుంచి నువ్వు ఫంక్షనల్ లెవెల్కి రీచ్ అవ్వగలుగుతావు, సో నువ్వు better to take English literature అని చెప్పారు. సో నేను ఆ సజెషన్ తీసుకొని అక్కడి నుంచి ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది స్టార్ట్ అయింది. So now that mean actually the strategy worked out.